కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. కావలి 20వ వార్డులో పింఛన్ల పంపిణీ కార్యక్రమం పూర్తి స్థాయిలో పంచామని వార్డు నాయకులు తిరువీధి ప్రసాద్ తెలియజేశారు. 184 పింఛన్లు ఉండగా 181 పెన్షన్ ప్రజలకు అందజేశామని, మిగతా 3 పెన్షన్లు రేపు అందజేస్తామని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో 20వ వార్డు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున నవ్యాంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటి విడతగా మొదటి నెలలో 3,000 రూపాయలు ఇస్తున్నటువంటి పింఛన్ని 4,000 రూపాయలు చేస్తానని చెప్పి హామీ ఇచ్చి, అదేవిధంగా ఆ పెంచిన పెంపకం కూడా ఏప్రిల్ నెల నుంచి, ఏప్రిల్, మే, జూన్ నెల నుంచి 3 నెలల హరియర్స్ కూడా జూలై నెలలో ఇచ్చేటప్పుడు కలిపి ఇస్తానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట ఇచ్చిన ప్రకారం మాట తప్పకుండా మడమ తిప్పకుండా 4,000 రూపాయల పింఛను, ఆ 3,000 రూపాయల హరియర్స్కు మొత్తం కలిపి 7,000 రూపాయల పింఛను ఈరోజు ఉదయం 6 గంటల నుండి మా ప్రీతమ శాసనసభ్యులు, పేదల పాలిట పెన్నిది మా దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు వాళ్ళ ఆశయ సాధనలో ఈరోజు ఉదయం కూడా 6 గంటల నుండి మా యొక్క సచివాలయ సిబ్బంది, అదేవిధంగా మా వార్డు ఇన్ఛార్జీలు, ముఖ్య నాయకులు అందరం కూడా కలిపి ఇక్కడ ప్రతి గడప గడపకు వెళ్ళేసి ఈ పింఛన్ కార్యక్రమాన్ని ఉదయం 6 గంటలకు స్టార్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఉదయం 6 నుంచి స్టార్ట్ చేసిన తర్వాత సుమారుగా 184 పింఛన్లు ఈ యొక్క 20వ వార్డులో 18వ సచివాలయంలో ఉంటే అందులో 181 పింఛను ఈరోజు ఇప్పుడు సాయంత్రం 6:30కి మేము రిలీజ్ చేయడం జరిగింది. ఆ 3 పింఛన్లు కూడా డోర్ లాక్ చేసి వాళ్ళ బయట ఊళ్ళకు వెళ్ళినందువల్ల ఆ 3 పింఛన్లు కూడా రేపు ఇవ్వడం జరిగింది. ఇదొక చరిత్ర. నిజంగా ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు ఆ అవ్వతాతల యొక్క కళ్ళల్లో ఆనందం చూస్తూ ఉంటే మా పెద్ద కొడుకు మాదిరిగా, అదేవిధంగా మా చిన్న కొడుకు కావ్య కృష్ణారెడ్డి వాళ్ళ యొక్క ఆ ఆనందంలో ఆ ఇద్దరి పేర్లు తలుచుకొని వాళ్ళు కన్నీళ్లు కాలుస్తూ ఉన్నారు. ఇంత 7,000 రూపాయలు ఒక్కసారి మా చేతికిచ్చి ఈ విధంగా మమ్మల్ని ఆదుకున్నందుకు ఆ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి మేము చేతులు జోడించి నమస్కరిస్తున్నామయ్యా, మా మాటగా ఆయనకి చెప్పండి అని చెప్పి ప్రతి ఇంటికాడ చెప్తా ఉంటే ఇంత మంచి బృహత్తర కార్యక్రమాన్ని, ఇంత ఈ పేదలకు ఇచ్చేటటువంటి పింఛను ఇచ్చే కార్యక్రమాన్ని మా దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు మా నాయకుడు మా చేతుల మీదుగా ఈ విధంగా చేసినందుకు మాకెంతో చాలా నిజమైనటువంటి ఏదో మేము పుణ్యం చేసినటువంటి కార్యక్రమంగా ఈరోజు మేము ఈ చేసేటప్పుడు ఆ పేదల కళ్ళల్లో చూసినప్పుడు మాకు చాలా ఆనందం వేసింది. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి సచివాలయ సిబ్బంది అయితే కనీసం మధ్యాహ్నం 3:30కి వాళ్ళు భోంచేయడం జరిగింది. అన్నా ఈ రెండేను అయిపోద్ది, ఈ గొంతులో ఈ రెండే ఉన్నాయని చెప్పి మాకన్నా ముందు వాళ్ళు కాళ్ళు నొప్పులు పడుతున్నా, పాపం ఆకలి అవుతున్నా, ఇవన్నీ కూడా కార్యక్రమం కాదు. ఏదైతే మొట్టమొదటిగా మన కార్యక్రమం తీసుకున్నామో ఆ కార్యక్రమాన్ని సఫలీకృతం చేయాలి, ఆ సాయంకాలం కల్లా సక్సెస్ చేయాలి అనేటువంటి ఆలోచనతోటి ఆ సచివాలయ సిబ్బంది మాకు పూర్తిగా సహకరించినందుకు వాళ్ళకి చేతులు జోడించి వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా మా వార్డుకు సంబంధించి ముఖ్య నాయకులు కానీ, అదేవిధంగా మా తోటి సిబ్బంది కానీ, మా వార్డుకు సంబంధించి అందరూ కూడా యూత్ అందరూ కూడా కష్టపడి ఆరు నుంచి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎక్కడ కూడా బయటకు కూడా సొంత పనులు మానేసి మాకు సహకరించి ఈ యొక్క ఈరోజు మాకు కావ్య కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా 30,948 ఓట్ల మెజార్టీతో ఎంతైతే ఆయన విజయం సాధించిన ఆనందంలో ఉన్నామో, ఈరోజు ఈ పింఛన్ల కార్యక్రమం కూడా ఇంత గ్రాండ్ సక్సెస్గా చేసినందుకు అదే ఆనందంతో స్ఫూర్తితో మేము ఉన్నాము. అదేవిధంగా ప్రతి నెల కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇదే విధంగా ఇళ్ళకెళ్ళేసి ఇదే కార్యక్రమాన్ని కొనసాగిస్తామని చెప్పి దానికి సహకరించినటువంటి వార్డు ప్రజలకు కానీ, వార్డు నాయకులకు కానీ, సచివాలయ సిబ్బందికి కానీ, మీడియా ప్రతినిధులకు కానీ, మా చేత ఈ కార్యక్రమాన్ని చేపించినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మా ప్రీతమ శాసనసభ్యులు ఈ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు చేతులు జోడించి శిరస్సు వంచి వాళ్ళకి మాత్రం మేము ధన్యవాదాలు తెలియజేస్తూ దీన్ని సహకరించినటువంటి అందరూ కూడా పేరు పేరున మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. Thank you.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్.